కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా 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 జై శ్రీరామ్.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద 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 జై శ్రీరామ్.
What's your name? బాగుంది. ఏం చదువుతున్నావు? Which class? Ninth. బంగారు తల్లి నాన్న, చక్కగా బొట్టు పెట్టుకున్నావు. Very good.
నమస్కారం. నేనమ్మా రమేష్ అయ్యంగార్. ఫోన్లో మాట్లాడడమే మీ అందరు. మా స్వామివారు Radha Manohar Das స్వామి అండి.
అమ్మ హరే కృష్ణ.
మీరు మనోహర్ దాస్ మరి యూట్యూబ్లో చూస్తుంటారు కానీ
మనోహర్ స్వామి. హరే హరే కృష్ణ.
వెరీ గుడ్. Radha Manohar Das గారు హిందూ ధర్మాన్ని,
అవును, నన్ను చూస్తారు, పేరు తక్కువ ఐడియా ఉండదు కదా.
హిందూ ధర్మాన్ని కాపాడడానికి బాగా
నన్ను మీ అందరికీ తమ స్టిక్కర్లు పంపిస్తాను. అమ్మ అమ్మ నన్ను నన్ను హరే కృష్ణ హరే కృష్ణ.
హిందూ ధర్మం గురించి ఎక్కువ. జై శ్రీరామ్. రండి సార్, రండి సార్.
నన్ను అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
స్వామీజీ మనతో 10 రోజులు ఉంటారమ్మా, మీరేం టెన్షన్ పడద్దు. హరే రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తీసా
తీసా. నేను దిగొద్దా?
నువ్వు ఎక్కడ లోకలే కదా, వీళ్ళంతే ఎస్టీడీ కాబట్టి
నువ్వు తలది ఎన్సిటి.
అంతే. హరే కృష్ణ.
స్వామి ఒక్క నిమిషం
హరే కృష్ణ. స్వామివారు వీళ్ళు చెన్నై నుంచి బెంగళూరు వచ్చి, బెంగళూరు చెన్నై వచ్చి ట్రైన్ ఎక్కారు. 73 సంవత్సరాలు స్వామి.
ఓ గ్రేట్.
స్వామిజీ వాళ్ళు ఎవరు పిలుస్తున్నారు స్వామి?
Sir sir please please.
వాడు తీసుకో.
మనది కూడా ఇద్దాం మీకు వస్తారు. ఇప్పుడు తిరుపతిలో బాగా ఉపన్యాసాలు ఇస్తుంటాడు మన హైందవ ధర్మం గురించి.
పోనీ పోనీ, తర్వాత తర్వాత పెట్టండి.
మళ్ళీ రాలేదు అతను కట్టం చేయడానికి ఇప్పుడే పడింది అది.
ఇప్పుడే పడ్డది, పక్క పెట్టేసి
అలాగే ఊసిపోయింది.
ఇందులో ఊడిపోతుంటుంది.
ఎటు చూడాలి నేను?
సంతోష్ ఒకసారి సెక్యూరిటీ గార్డ్స్ చూడమని చెప్ప, అన్ని కర్టన్ రాడ్స్ కింద పడుతున్నాయి.
మనకు వస్తుందా? వస్తుందా రమేష్?
రైట్, మంచిదా?
ఒకసారి సోమవారం ఎంతో ఉంటానండి.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.
అది
అమ్మ
అడుగుమ్మా, అడుగమ్మా.
హరే కృష్ణ హరే హరే కృష్ణ.
10 నాள் இருப்பாங்க உங்க கூட.
చక్కగా యాత్ర చేద్దాం సార్. సార్
யாருக்கும் சொல்லலை, நாங்கள் யாருக்கும் சொல்லலாமா?
సంతోషం సార్, చాలా సంతోషం.
அவர் யூடியூப்லாம் பார்த்துட்டு
ఇలా యాత్ర చేయడం పూర్వజన్మ సుకృతం. మీ యొక్క గట్స్కి మా హ్యాట్సాప్ సార్.
అక్కడ నుంచి వచ్చి కదా.
కదా వచ్చి ఎక్కడం అసలు ఈ వయసుకి దేర్
మన ధర్మం గురించి మీరు బాగా చెప్తుంటారండి, యూట్యూబ్లో చూస్తాను
చేయాలి సార్. ಹೌದಾ? అవునా? ಹೆಸರೇನು సార్? అబ్బా హౌదా?
ఫోటో.
ఆహా.
స్వామీజీ ఎవడ మెడ్రాస్ నుంచి వచ్చారు స్వామీజీ.
అమ్మ అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ.
అమ్మా
సంతోషం. పేరన్నా? ఆహాహా. ఓం శాంతి శాంతి శాంతి. సంతోషం అమ్మ. హరే కృష్ణ హరే కృష్ణ. లల్లి కలిసావు మళ్ళీ.
పెట్టండి స్వామి ఒకటి.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా.
గోవింద.
హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ.
అవును రా బాబు.
ఇవాళ బాగా జపం చేయండి, ఏకాదశి కదా, పుణ్యం.
స్వామి ఒక్క నిమిషం ఆగండి, ముందుకెళ్ళిపోతాను, అడ్డంగా ఉందని అంట స్వామికి చెప్పారు సార్.
హరే కృష్ణ హరే కృష్ణ.
సరే వెళ్ళిపోతాను.
నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సకుడు, నీవే నా గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ. హరియను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభ. హరినీ నామ మహత్యము హరిహరి పొగడంగ వశమే హరి శ్రీ కృష్ణ. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
ఎంత నవ్వొచ్చిందో. అక్షిత కదా, అక్షిత, హర్షిత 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 హర్షిత.
ఇస్తా అందరికి ఇస్తాను.
చేయాలి సార్, చేయాలి సార్, సంతోషం సార్,
ఇంకెక్కడమ్మా ఇదే సారి మా కర్మ టైం లేట్, ట్రైన్ లేట్ అవుతుంది లేకుండా అన్ని బాగా సవ్యంగా ఉంది.
తప్ప సార్, ఎవరి దానికి ఇచ్చేయాలి సార్, దాచుకోకూడదు సార్.
రావాలండి.
ఆల్రెడీ వెయిట్ పెరిగిపోయాం, తగ్గించుకోవాలి తప్ప పెంచుకోకూడదు.
హరే కృష్ణ.
అమ్మ హరే కృష్ణ. ఆహా ఆహా. మాత చదువుతున్నది గీత, గీత తొలగించును రోత, గీత మార్చును మన తల రాత. జై జై గీత
నేను మధ్యాహ్నం నుంచి వారానికి
జై జై
భగవద్గీత, జై జై గీత
అదృష్టం చేసుకున్నాను.
భగవద్గీత.
జై జై గీత. ఆటలు ఆడకండి, యముడు వచ్చే ఆట ఉంది, అందుకే యముడు వచ్చే ముందు సర్దేసుకోవాలి.
వింటున్నా.
హరే కృష్ణ. బ్యాగ్ సర్దుకున్నట్టుగా మా మనసును సర్దుకోవాలి, సమయాన్ని వ్యర్థం చేయకుండా. కాలోస్మి లోకక్షయకృత్ ప్రబుద్ధో అన్నాడు కృష్ణ భగవానుడు, కాలాన్ని నేనే అన్నాడు. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ. ఇవాళ జపం బాగా చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని ఎంత కుదిరితే అంత చేస్తేనే మన జీవితానికి, ఈ రోజుకి, యాత్రకి సఫలత. ఏం పేరు కన్నా?
ఓ మోహిత్, అబ్బా కృష్ణ భగవద్గీత చెప్పాడు రా, మోహితం నాభిజానాతి అన్నాడు. హరే కృష్ణ సార్, హరే కృష్ణ.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
ఇవాళ హరే కృష్ణ మంత్రం ఎక్కువ జపం చేయండి.
అలాగే.
ఏకాదశి ఉపవాసం లేకపోయినప్పటికీ కూడా మంత్ర జపం మన రక్షిస్తుంది. ఇవాళ ఎక్కువ ఫలం అది కుదరదండి అందరికీను.
ఉపవాసం లేదు. అదే
అందుకని కనీసం
మా సిస్టర్ చెప్పాక
<laughs> అంటే శరీరం కూడా ఒప్పుకోవాలి కదా సార్. అందువల్ల మంత్రం అయితే ఎవరైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. అది మంత్రం చేయండి నాన్న. హరే కృష్ణ. తిరుపతిలో మన రమేష్ గారు ఉంటారు. స్వామి అదృష్టం, స్వామి యొక్క అనుగ్రహం. మైక్ తెద్దు, నేను ఈ వాకింగ్ అని తెలుసుంటే మైక్ ఉంది. చక్కగా మంత్రం నువ్వు వెళ్ళి తెచ్చే లోపల అయిపోతుంది.
నా దగ్గర ఉంది గురుగారు మైక్ ఇస్తాను.
సైడ్ కొండి అమ్మ, కాళ్ళు సైడ్ పెట్టుకోండి.
అమ్మ హరే కృష్ణ హరే కృష్ణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మా అందరికి ఇన్స్పిరేషన్ అండి మీ వీడియోస్.
సంతోషం తల్లి. అమ్మ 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 హరే కృష్ణ.
సైడ్ సైడ్ కాళ్ళు కూడా పక్క పెట్టుకోండి.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ ఎంత కుదిరితే అంత మంత్రం జపం చేయండి అమ్మ, సమయం వ్యర్థం చేయకండి. మననా త్రాయితే ఇది మంత్ర. శరీరం ఎప్పుడూ పడిపోతుంది, అది పడే లోపల భగవంతుని పడేయాలి. మన పట్ల ఆయన అట్రాక్ట్ అయ్యేలా చేయాలంటే నామమే ఇహ పర సాధనకు అన్నమయ్య చెప్పినట్టుగా నామం ఒకటే, ఇహ నమ్మవే మనస అన్నారు. కాబట్టి నామం చేయాలి. అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా. ఇగో ఇక్కడ చెప్పారు కూడా చూడండి. నీ నామము భవహరణము, నీ నామము సర్వసౌఖ్య నివాహకరంబున్, నీ నామమృత పూర్ణము, నీ నామమనే దళంతు నిత్యము కృష్ణ. గోవిందా హరే కృష్ణ.
హరే కృష్ణ.
దండమయ విశ్వంబర దండమయ పుండరీక దళనేత్ర హరి, దండమయ కరుణానిధి దండమయ నీకునెప్పుడు దండము కృష్ణ. అది ఎవరో మనకి పిండం పెట్టాలని కోరుకోకుండా మనం ఈ శరీరం బాగున్నప్పుడు దండం పెడుతూ ఉంటే ఆయన గండం నుంచి రక్షించేస్తాడు. గోవిందా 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 గోవిందా.
అమ్మ హరే కృష్ణ అమ్మ. ఆహాహా. అమ్మ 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 ఏ ఊరమ్మా? నంద్యాల. మొన్న కూడా వచ్చాను నేను ఒక 2 నెలల క్రితం.
పద్మావతి నగర్లో
అవును అవును అవును.
దగ్గర సార్.
ఆహా ఆహా, భాగ్యం అమ్మ. ఆహా, వెళ్ళాలి, చక్కగా జపం చేయాలి. దిక్కెవ్వరు ప్రహ్లాదునకు, దిక్కెవ్వరు పాండుసుతుల దీనులకెప్పుడు, దిక్కెవ్వరా అహల్యకు, దిక్కెవ్వరు నీవే నాకు దిక్కు కృష్ణ. గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
నాకు ఒక 10 minutes time ఇవ్వండి సార్, స్వామి సెటిల్ చేస్తారు, మీ దగ్గరికి వస్తారు.
హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ హరే హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ.
అరే
మీ అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. Hare Krishna. Chant more and get more అనుగ్రహ from the supreme lord.
స్వామి వస్తున్నారు.
Hare Krishna. ఇవాళ బాగా జపం చేయండి, కృష్ణుని యొక్క అనుగ్రహం పొందండి. ఇవాళ ఏకాదశి అమ్మ. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే
Sir sir అమ్మ హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ హరే కృష్ణ.
స్వామినా.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ.
స్వామి, మీరు పిఠాపురమా అదేంటి మన ఈ స్వామి ఉన్నాడు కదా పరిపూర్ణానందకు గట్టిగా మరి అందరితో కలిసి మద్దతు చేసి ఖచ్చితంగా అతన్ని గెలిపించాలి మీరు.
నాన్న సార్ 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 మీది ఎక్కడ సార్? ఏ ఊరు?
మాది భాగ్యనగరు.
Bhagyanagar. Sir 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 sir. Govinda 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 Govinda. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
కాదు ముందు అడిగినారు మన వాళ్ళు అందరూ ఇంటర్వ్యూ చేద్దామని కంపల్సరీ.
జాగ్రత్త. హరే కృష్ణ సార్, హరే కృష్ణ. జాగ్రత్త తగులుతుంది నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ. ఏం పేరు నాయన? అరే Radhakrishna. One more Radhakrishna is here.
రాధా కృష్ణ ప్రాణమోరే యుగల కిషోర. అమ్మ హరే కృష్ణ. గోవిందా గోవిందా.
గోవింద.
రండి నాన్న, రండి.
వెనకాలకి వెళ్తే వీడియో బాగా వస్తుంది.
దారి నువ్వే పెత్తనం చేయకు నాన్న.
మీరు ఎంతసేపు ఉన్నా కానీ స్వామి మొహం తీసుకుంటూ ఉండాల్సిందే. వెనకాల నుంచి తీస్తే ఏమవుతుందంటే స్వామి వారు ఎంతమంది పలకరించేది ఇవన్నీ కనొస్తుంది.
అది అభిమానం, అది అసమానం.
కనబడుతున్నారు కానీ
శ్రీమన్నారాయణ జై శ్రీరామ్.
ఇప్పుడు ఇలా చూడు, ఇలా చూడు, ఎంతమంది పలకరిస్తే అన్నీ కనొస్తుంది.
దానికి వీరి మోమే ప్రమాణం. మనది అద్భుతమైన ప్రయాణం.
మీరు ఓన్లీ స్వామివారి ఫేస్ ఒకటి తీస్తే ఏం కనొస్తుంది? అందుకు స్వామి కంటే మనం కొద్దిగా బ్యాక్ సైడ్ ఉంటే
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
మనకు విజువల్స్ అన్నీ కరెక్ట్గా వస్తాయి.
అదే మనం ఎలా ప్రయాణంలో కూడా తీసుకుంటాం, don't worry.
Hare Rama Hare Rama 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 Hare. కన్నులో మనం లైఫ్ ఏం
నాన్న తర్వాత
ఇస్కాన్
శివశంకర్, తర్వాత ఏం చేస్తున్నావు
అది వాళ్ళు ఏదో
ఇవ్వు నాన్న? అవలేదా? బంగారు తండ్రి, ఇది కావాలి నాన్న. మళ్ళీ ప్రవర్ చెప్పింది కానీ నేను వచ్చినప్పుడు. I'm very happy to see you.
Sir ఉన్నారండి.
Ayushman భవ.
దేవత చూపించు.
దేవత అమ్మ చెప్పేస్తున్నాడు వాడు ప్రవర.
స్మార్తం చెప్పుకున్నాడు.
బంగారు తండ్రి, బంగారు తండ్రి, లవ్ యూరా. ఆహా ఆహా. Hara Hara Mahadeva Shambho Shankara.
Ekadashi కదా, ఫుల్ క్యాప్ చేస్తున్నాడు.
Very good, very good, very good, very good అండి బాబు. ఇలాంటి కొడుకులే కావాలి.
ప్రవర్ చెప్పు.
చెప్పు కన్నయ్య, వాడిని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ ప్రవరాన్విత భారద్వాజ గోత్రః ఆపస్తంభ సూత్రః కృష్ణ శాకాంసాయి నాగా అత్య రామచంద్ర గోపాల గురుమూర్తి శర్మ అభివాదయే.
ఆహాహా, ఆయుష్మాన్ భవ. చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం ఉంది. మిమ్మల్ని చూసిన దానికంటే వాడిని చూసిన ఆనందం నాకు. జయవస్తురా కన్నయ్య. హరే కృష్ణ.
స్మార్తం చెప్పుకున్నాడు, ఇంటర్మీడియట్ చదువుతున్నాడు.
బంగారు తండ్రి, మీరు ఇలాంటి నాన్నలు కావాలి, అలాంటి కొడుకులు కావాలి సార్. మొన్న చాలా బాధ వేసింది. పిల్లవాడికి పెళ్లి సెట్ అయింది. ఎంగేజ్మెంట్ అయ్యాక ఆ పిల్ల ఫోన్ చేసింది, ఏం చేస్తున్నాడు అని. ఆ పిల్లవాడికి ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మా నాన్న వాడు సంధ్య వార్చుకుంటున్నాడంటే ఆ పిల్ల పెళ్లి క్యాన్సిల్ చేసింది.
అరే మా అమ్మాయి అయితే ఇప్పుడు అడుగుతుంది, వివాహం ఉంది మా అమ్మాయి, పెద్ద అమ్మాయి, సంయామం చేసుకునేవాడే కావాలి నాకు అంటుంది.
ఆహా
నా పెళ్లి చూపులు కూడా వద్దు, పెళ్ళిలో చూస్తాను, నాకు సంయమం చేసుకునేవాడు కావాలంటుంది.
ఆహా ఆహా ఆహాహా. ఆ పిల్ల అన్నం వార్చుతుంది, వాడు సంధ్య వార్చుతాడు.
మా అమ్మాయి రామాయణం
అలాంటి వాడు కావాలి.
మొత్తం దేవనాగరిలో రాసింది.
రాసింది, చదవడం కాదు.
కరోనా టైంలో మొత్తం గ్రంథాలు చూపించు, రాసిన గ్రంథాలు చూపించు,
అబ్బా అమ్మో అమ్మో అమ్మో, బంగారు తల్లండి. Your daughter with matter.
చూస్తాను నేను.
గ్రంథాలు చూపించు, అక్కడ రాసిన గ్రంథాలు చూపించు.
వండర్ఫుల్ వండర్ఫుల్.
ఇదిగోండి రామాయణం.
అమ్మ అమ్మ ఒకసారి ఓపెన్ చేయకనే.
తీ పుస్తకాలు తీయ.
అమ్మ అమ్మ.
తులసి రోజు దళాలు పెడుతుంది అక్కడ.
ఆహా ఆహా. అదే అంతా పెంపకం మీద ఉందమ్మా, ఊరికే చెప్పం.
అదిగోండి ఆ పుస్తకాలు పెట్టి ఒకసారి ఒక 2 పేజీలు తీసి చూస్తారు.
ఆహా, 2 పేజీలు తీనా.
ముట్టుకొని ఎవరిని వాడితో ఉంటేనే ముట్టుకొని ఇస్తుంది.
అలాగే ఉండాలి, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి.
అదిగోండి ఆంజనేయ స్వామి తను వేసింది బొమ్మ,
ఆహా, శ్రీ ఆహా ఆహా.
డ్రాయింగ్ వేసింది.
ఓ సూపర్ సూపర్ అక్క. ఏం పేరు సార్ అమ్మ పేరు?
భార్గవి అండి.
భార్గవి. భార్గవి బంగారు తల్లి.
అదిగోండి రాసింది, తను రాసింది.
అబ్బా అబ్బా అబ్బా. ఆహా.
అయోధ్యకాండ.
అట్లా ప్రతి కాండకి ఒక పుస్తకం పెట్టి రాసింది.
అబ్బబ్బబ్బబ్బా, అద్భుతం అద్భుతం. కరోనాని వినియోగించుకున్న బంగారు తల్లి, అద్భుతం.
ఎంబీఏ చదువుతుంది.
అది చూసారా, జడ విద్య, జాగరూకత చేసే విద్య. ఇలాంటి పిల్లలు కావాలి. I'm very happy sir. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భార్గవి బంగారు తల్లి. హరే కృష్ణ. అమ్మ రండి.
అంతా కూడా మాట్లాడిస్తాను.
అలాగే సార్, అదే అమ్మ, అంటే వాళ్ళు వెయిట్ చేస్తారు. అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ.
కొంచెం దారి ఇస్తే స్వామీజీ కొంచెం తొందరగా అనుగ్రహ భాషణం వినాలా.
సార్ సార్ అమ్మ
భార్గవి రాధా మనోహర్ గారు, ఇదిగోండి అమ్మాయి
కొంచెం దారి ప్లీజ్.
హరే కృష్ణ
రామాయణం రాసిన అమ్మాయి,
హరే కృష్ణ
తల్లి, హరే కృష్ణ.
రామాయణం రాసిన
హరే కృష్ణ
భార్గవి
హరే కృష్ణ.
అమ్మ వినపడుతుందా నాన్న? బాగున్నారా తల్లి? I'm very happy to see you. చాలా సంతోషం రా. కరోనాని కరుణానిధి కోసం వాడిన తల్లి నువ్వే,
సరే ఇస్తాము.
రామాయణం రాసావు కదా చెప్పాను. అది పుస్తకాలు చూపించారు తమ్ముడు.
చూశాను కూడా. వెరీ వెరీ హ్యాపీ నాన్న. ఆడపిల్ల అంటే నీలా ఉండాలి. అప్పుడు మన వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. I'm very happy నాన్న. I'm very. నాన్న చెప్పారు, సంధ్యావందనం చేసేవాడే భర్తగా కావాలని అడిగిన బంగారు తల్లివి. Give the big hand to Bhargavi. We are all happy తల్లి. చాలా సంతోషం. నీకెప్పుడు ఆ సీతారామచంద్రమూర్తి అనుగ్రహం దివ్యంగా భవ్యంగా ఉంటుంది తల్లి. చాలా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్ తల్లి. హరే కృష్ణ, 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 హరే కృష్ణ.
హరే కృష్ణ. రండి రండి తొందర, మీరు ముందుకు రావాలి తొందరగా.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. హరే కృష్ణ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ, హరే కృష్ణ.
సరే అలాగే
శంకర
బ్యాక్ వెళ్తే విజువల్స్ అన్నీ వస్తాయి.
ఆయన
హరే కృష్ణ. చాలా సంతోషం
మనం కనీసం అంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి గురుగారికి.
డ్రైవర్ ఫోటో వారిని రిక్వెస్ట్ చేసి ముందు నుంచి తీసుకొచ్చాను,
ఓ 3 అడుగులు డిస్టెన్స్ మెయింటైన్ చేసామంటే వాళ్ళు ఏదైనా మాట్లాడతారు కదా, అవన్నీ కనొస్తాయి.
తీసుకొచ్చాం. వారిని రిక్వెస్ట్ చేస్తూ నాకు మంచి మాట చెప్పండి, మంచి యాత్ర ఇలాంటిది, అందరు సీనియర్ సిటిజన్సే, వాళ్ళకి బోధిస్తే వాళ్ళ పిల్లలకి చెప్తారు కదా అని చెప్పి.
అమ్మ. ఓకే, పర్లే పర్లే పర్లే, తప్పదు. రైట్ రైట్, వస్తుంది కదా చక్కగా.
రేపు యూత్ ఎక్కడ వస్తున్నాం మా ట్రైన్లో గోవాకి వెళ్తున్నాం అందరం.
జై శ్రీరామ్.
ఇక్కడ రారు కదా అందరు, గోవా అంటే పరిగెత్తారు,
జై శ్రీరామ్.
పరిగెత్తారు.
ఇలాంటి యాత్రకు రారు కదా.
వస్తారుగా.
అందుకని తల్లిదండ్రులు వస్తే కనీసము పిల్లలకన్నా నాయన తర్వాత మీరైనా ఇట్లా యాత్రలు వెళ్ళండి.
జై శ్రీరామ్.
ఎంత పుణ్యం వస్తుందండి మీకు, చాలా పుణ్యం వస్తుంది మీకు.
వారు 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 రావడం మా అదృష్టం, అంతకంటే వారిని బతిలాడుకొని తీసుకురావడం మాకు
హరే కృష్ణ,
ఇలా
పుణ్యం వస్తుందో.
హరే కృష్ణ,
హిందుత్వాన్ని
హరే కృష్ణ. ఇదో ఈ దిక్కుమాల ట్రైన్ ఒక టైంకి వెళ్తే అంత బాగుంటుందండి.
హరే కృష్ణ. తీసారా అమ్మ? హరే కృష్ణ సార్, హరే కృష్ణ. ఉంటాం ఇంకా ఎలాగ వారం మీతోనే ఉంటాం అమ్మ. హరే కృష్ణ, హరే కృష్ణ.
చాలా సంతోషం మిమ్మల్ని చూడటం చాలా.
అమ్మ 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 హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ, హరే కృష్ణ సార్, హరే కృష్ణ, హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ. జాగ్రత్త జాగ్రత్త అమ్మ, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. జాగ్రత్త నాన్న, జాగ్రత్త.